హాయ్ ఫ్రెండ్స్, మీలో చాలామంది నన్ను ఎప్పుడు మీరు ఆండ్రాయిడ్ గురించే చెప్తారా, అప్పుడప్పుడు Apple గురించి కూడా చెప్పండి అని చెప్పి అడగడం జరుగుతుంది. అందులో చాలామంది iTunes అకౌంట్ని వితౌట్ ఎనీ క్రెడిట్ కార్డ్ ఎలాగా క్రియేట్ చేయాలని చెప్పి అడుగుతుంది జరుగుతుంది. సో ఈ రోజు నేను అదే మీకు చూపించబోతున్నాను. హాయ్ వ్యూవర్స్, నా పేరు నాని ప్రభాకర్, మీరు చూస్తున్నారు Techlogic ఛానల్. సో దీనికి ముందుగా మనం బ్రౌజర్ ఓపెన్ చేద్దాం. సో బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ మనకు జీమెయిల్ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సి ఉంటుంది. సో సైన్ ఇన్ చేద్దాం. సో జీమెయిల్లో సైన్ ఇన్ అవ్వాల్సి ఉంటుంది. గుర్తుంచుకోండి, మీరు ఈ జీమెయిల్ అనేది ఆల్రెడీ మీరు ఇంతకుముందు iTunes కోసం ట్రై చేసింది అయి ఉండకూడదు. iTunes కోసం ట్రై చేయని ఒక జీమెయిల్ అకౌంట్ అనేది మనం iTunesకి యూజ్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు iTunes కనుక ఇంతకుముందు మీ దగ్గర ఉన్న జీమెయిల్ని ట్రై చేసి ఉంటే ఆ జీమెయిల్ అకౌంట్ అనేది పక్కన పెట్టేసి కొత్తగా జీమెయిల్ అకౌంట్ అనేది క్రియేట్ చేసుకోండి. సో జీమెయిల్ అనేది ఓపెన్ చేద్దాం. సో మీరు జీమెయిల్ ఓపెన్ చేశారు కదా, ఇప్పుడు దీన్ని మినిమైజ్ చేసి ఇప్పుడు మనం iTunes ఓపెన్ చేద్దాం. సో iTunes అనేది ఓపెన్ చేశారు కదా, సో iTunes ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ యాప్ స్టోర్ అని ఉంది కదా. సో మీరు ఈ యాప్ స్టోర్లోకి రావాల్సి ఉంటుంది. వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా అన్నీ కనిపిస్తుంటాయి. మీరు ఇక్కడ మీరు ఏదో ఒకటి ఫ్రీ అప్లికేషన్ అనేది ఇప్పుడు చూడండి, ఇది పేటిఎం అని ఉంది. సో ఇది ఫ్రీ అప్లికేషన్. సో దీన్ని నేను గెట్ అని కొడుతున్నాను. సో కొట్టంగానే ఇక్కడ మనకి Apple ఐడి పాస్వర్డ్ అనేది అడగడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం క్రియేట్ చేయాలి కాబట్టి ఇక్కడ క్రియేట్ Apple ఐడి అని ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో క్లిక్ చేసిన తర్వాత ఇలాగ మనకి క్యాన్సిల్ కంటిన్యూ అని అడుగుతుంది. సో కంటిన్యూ అనేది క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి చూపిస్తుంటుంది. సో దీని కిందకి స్క్రోల్ చేసి ఇక్కడ I have read agree మీద మనం టిక్ పెట్టి అగ్రి అనేదాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో అగ్రి అనేదాన్ని క్లిక్ చేసాం. సో ఇప్పుడు ఇక్కడ మనం ఇందాక ఏదైతే మెయిల్ ఐడి మీరు కొత్తగా క్రియేట్ చేసింది కావచ్చు, ఆల్రెడీ మీరు Apple ఐడికి ట్రై చేయనిది ఏదైతే మెయిల్ ఐడి ఉందో సో ఆ మెయిల్ ఐడిని ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కొట్టిన తర్వాత ఇక్కడ మనం పాస్వర్డ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు పాస్వర్డ్ ఇచ్చేటప్పుడు ఇక్కడ మీకు పాస్వర్డ్ యూనిక్గా ఉండాలి. అంటే ఏంటంటే ఒక క్యాపిటల్ లెటరు, సో అక్కడ మనం ముందు లెటర్ అనేది ఫస్ట్ లెటర్ క్యాపిటల్ రాసి ఉండాలి. తర్వాత లాస్ట్కి వచ్చేసరికి నెంబర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఒక సింబల్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీరు అది డాలర్ సింబల్ కావచ్చు, ఎట్ the rate symbol కావచ్చు, ఏదో సింబల్ అనమాట. ఒక capital letter plus small letters, అలాగే నెంబర్స్, అలాగే ఏదైనా సింబల్ ఇవ్వాల్సి ఉంటుంది అనమాట మన పాస్వర్డ్కి యూజ్ చేయాల్సింది.
సో అప్పుడే పాస్వర్డ్ అనేది చాలా స్ట్రాంగ్గా తయారవుతుంది. సో ఇక్కడ మనకి కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. సో దానికి సెక్యూర్ క్వశ్చన్స్ అనమాట ఇవి. సో ఈ క్వశ్చన్స్కి మనం పక్కన దానికి తగ్గట్టుగా ఆన్సర్ ఇవ్వాలి. ఎప్పుడైనా సరే మనం పాస్వర్డ్ మర్చిపోయినా ఏమైనా అయినా సరే మనం ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చి మళ్ళీ మన పాస్వర్డ్ని మనం తెచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇంకో ఈమెయిల్ ఐడి అడగడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి ఆప్షనల్ అనమాట. ఇది రెస్క్యూ ఈమెయిల్ ఐడి. అంటే మనం ఎప్పుడైనా సరే మన ఈ iTunes అకౌంట్ తాలూకా పాస్వర్డ్ మర్చిపోయినా ఏం మర్చిపోయినా సరే మనకి ఇంకో ఏదైతే ఇప్పుడు మనం ఇస్తున్నామో ఆ ఈమెయిల్కి ఆ పాస్వర్డ్ రీసెట్ లింక్ అనేది ఆ ఆ మెయిల్కి పంపించడం జరుగుతుంది. సో అందుకని చెప్పి ఇక్కడ మనకి ఇంకో జీమెయిల్ అకౌంట్ ఇవ్వాల్సి ఉంటుంది. సో మనం ఏదైతే ఇప్పుడు దీనికి ఫస్ట్ ఇచ్చామో ఇక్కడ, సో ఆ జీమెయిల్ అకౌంట్ అనేది కాకుండా ఇక్కడ వేరేది ఇవ్వాల్సి ఉంటుంది. సో దీన్ని కూడా నువ్వు మీరు పాస్వర్డ్ గుర్తుంచుకోవాలి. మీరు పాస్వర్డ్ అనేది ఎప్పుడు iTunes అకౌంట్కి పాస్వర్డ్ అనేది మర్చిపోకూడదు. సో ఇక్కడ మన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో చూసారుగా, ఈ విధంగా ఫిలప్ చేయాలి. ఇక్కడ జీమెయిల్ అకౌంట్, పాస్వర్డ్, ఇక్కడ క్వశ్చన్స్ సెలెక్ట్ చేసుకుని దానికి ఆన్సర్స్. ఇక్కడ మనం ఇంకో జీమెయిల్ అకౌంట్ అంటే జీమెయిల్ అనే కాదు, యాహూ ఉండే యాహూ, ఏఓఎల్ ఉంటే ఏఓఎల్, ఏదైనా ఇచ్చుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మన డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనం కంటిన్యూ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ ఇక్కడ చూసారు కదా, వీసా మాస్టర్ ఎంఎక్స్ అని అడుగుతుంది. సో ఇక్కడ నన్ను అని చూసారు కదా, ఈ ఆప్షన్ అనేది మనకి ఇక్కడ హైలైట్ అవుతుంది. సో ఇది మీరు ఓన్లీ పీసీలో మాత్రమే చేయగలరు, మీకు మొబైల్లో ఈ ఫ్యూచర్ అనేది రాదు. పీసీలో మాత్రమే మీరు ఈ విధంగా ట్రై చేయగలరు. ఇక్కడ ఎంటర్ కోడ్ అని ఉందిగా, సో మనం అక్కడ ఏమి కోడ్ ఏమి టైప్ చేయవసరం లేదు. సో ఇక్కడ మన డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మన నేమ్ కానివ్వండి, మన అడ్రస్ అన్నీ ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసరికి ఏరియా కోడ్ అంటే ఎస్టీడీ కోడ్ అనమాట. ఇక్కడ మీ ల్యాండ్ లైన్ నెంబర్. సో ఇది లేకపోయినా పర్వాలేదు, ఏదో ర్యాండమ్గా ఏదైనా పిచ్చి నెంబర్ అయినా కొట్టేయవచ్చు. మన దగ్గర ల్యాండ్ నెంబర్ ఇప్పుడు ల్యాండ్ లైన్స్ చాలా మంది యూజ్ చేయట్లేదు. సో మనం ఏ నెంబర్ అయినా పిచ్చిగా కొట్టేయవచ్చు అనమాట, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. సో తర్వాత ఇక్కడ క్రియేట్ Apple ఐడి అని ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చూశారు కదా, మీరు ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఆ మెయిల్ ఐడికి మీకు వెరిఫికేషన్ ఈమెయిల్ అనేది రావడం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి ఆ మెయిల్ ఐడిలో వెరిఫై చేసుకోమని ఇక్కడ మనకి మెసేజ్ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఓకే అనే దాన్ని క్లిక్ చేయకూడదు. సో ఇప్పుడు మీరు ముందుగా మీ మెయిల్ ఐడిలోకి వెళ్ళి ఇక్కడ చూశారు కదా, ఇక్కడ మీరు చూడొచ్చు Apple verify your Apple I D అని వచ్చింది. సో దాన్ని ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మీకు వెరిఫై now అని చెప్పి కనబడుతుంది చూసారా. సో దీన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ మీరు ఏదైతే ఇందాక పాస్వర్డ్ మీరు పెట్టారో ఆ పాస్వర్డ్ని ఇక్కడ కొట్టాల్సి ఉంటుంది. కొట్టి ఇప్పుడు కంటిన్యూ అనేది క్లిక్ చేయాలి. సో చూశారు కదా, ఈమెయిల్ అడ్రస్ వెరిఫైడ్. సో ఇలా రైట్ మార్క్ ఎప్పుడైతే వచ్చిందో, సో మీరు ఇప్పుడు దీన్ని మళ్ళీ మినిమైజ్ చేసి ఇక్కడ మీరు ఓకే క్లిక్ చేస్తే సరిపోతుంది అనమాట. సో చూడొచ్చు, ఇప్పుడు మన అకౌంట్ అనేది వెరిఫై అయిపోయింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు అకౌంట్ అనేది రావడం జరిగింది. సో ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫ్రీ గేమ్ అనేది డౌన్లోడ్ చేసి చూద్దాం. పేటిఎంని డౌన్లోడ్ చేసి చూద్దాం. సో గెట్, సో ఇక్కడ మీకు పాస్వర్డ్ అడుగుతుంది. ఇప్పుడు మనం పాస్వర్డ్ క్లిక్ చేయాల్సి ఉంటుంది.
సో ఇక్కడ మీకు always require required after fifteen minutes అని ఉంది. సో మీకు కావాలంటే ఆల్వేస్ రిక్వైర్ కొడితే ప్రతిసారి పాస్వర్డ్ అడుగుతుంది. ఇది అయితే పదిహేను నిమిషాల దాకా మళ్ళీ పాస్వర్డ్ అడగదు. సో మనం ఏది కావాలో అది చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు డౌన్లోడింగ్. సో డౌన్లోడ్ అవుతుంది అనమాట. ఇగో ఇక్కడ చూడండి, డౌన్లోడ్ అవుతుంది. సో ఇదే Apple ఐడిని మీరు మొబైల్లో ఎంటర్ చేసి సో అక్కడ నుంచి మీరు ఫ్రీగా ఉన్న అప్లికేషన్స్ కానివ్వండి, గేమ్స్ కానివ్వండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో దీన్నే మళ్ళీ మీరు ఐక్లౌడ్ కావాలన్నా యూజ్ చేసుకోవచ్చు. సో ఐక్లౌడ్ కూడా మీరు ఐక్లౌడ్లోకి వెళ్ళి ఇదే Apple ఐడిని పాస్వర్డ్ని క్లిక్ చేసి సో అక్కడ కూడా రిజిస్టర్ అవ్వచ్చు. కానీ మర్చిపోకమాకండి, ఎప్పుడైనా సరే పాస్వర్డ్ అనేది అసలు మర్చిపోకూడదు. పాస్వర్డ్ మర్చిపోతే ఐక్లౌడ్లో మనం ఈ Apple ఐడిని పెట్టి రిజిస్టర్ చేస్తే అప్పుడు కనుక మనం పాస్వర్డ్ మర్చిపోతే మళ్ళీ మొబైల్ దేనికి పనికి రాకుండా పోతుంది. సో మీరు ఆ విషయంలో పాస్వర్డ్ని గుర్తుంచుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో ఈ వీడియో ద్వారా మీరు iTunes అకౌంట్ని, Apple అకౌంట్ని without any credit card, without any bank details ఎలా క్రియేట్ చేయాలనేది తెలుసుకున్నారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు. అలాగే యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కింద మన ఛానల్ ఐకాన్ ఉంటుంది, సో దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీ సలహాలు సందేహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో ఇవ్వగలరు. Thank you for watching. జై హింద్.